కూడా transit గ్రహాలు థర్డ్ హౌస్కి కనెక్షన్ రావాలి. ఓకే. సో కేఎన్ రావు గారు ఒక బ్యూటిఫుల్ టెక్నిక్ చెప్పారు, డబుల్ transit అని చెప్పి. అది మీరు ఆయన బుక్స్ కొన్ని రిఫర్ చేసుకుని చేసుకోండి. I don't want to tell that book, ఎందుకంటే you need to read some of the good books అనమాట. ఓకే. సో 20 సంవత్సరాల్లో నుంచి 2.5 సంవత్సరాలకి తీసుకు రావాలంటే మనకి we need to take Saturn. ఇక్కడ సాటర్న్ ఏమైంది, ఇక్కడ కరెక్ట్గా ఎక్కడున్నాడు? మీనంలో ఉన్నాడు. సో మీనం అంటే నాకు జన్మజాతకంలో third house. Okay. So event అనేది 2.5 ఇయర్స్కి వచ్చింది. నెక్స్ట్ నాకు 1 ఇయర్కి తీసుకొచ్చే గ్రహం ఏంటంటే గురువు. ఓకే. గురువు ఎక్కడ ఉన్నాడు? ఇక్కడ మిథునంలో ఉన్నాడు. సో మిథునం అంటే ఇక్కడ మళ్ళీ బ్యాక్ వచ్చేటప్పటికి ఏమైంది? శని గురువుల మీద transit అయి ఉన్నాడు. ఓకే. గురువు గురువు మీద transit అయినా who is that గురువు అంటే ఇక్కడ థర్డ్ లార్డ్. సో 1 ఇయర్కి ఇక్కడికి కూడా వస్తుంది కదా. ఓకే. నా 1 ఇయర్కి వచ్చింది కదా. I want to get it below that అంటే 1 మంత్ కావాలంటే I need to go with sun అనమాట. ఓకే. సన్ తీసుకుంటే కనుక ఇక్కడ సన్ వేసుకున్నారు అనుకోండి, సన్ కూడా ఏమైంది? ఎగ్జాక్ట్గా మీనాన్ని చూస్తున్నాడు. సో ఈవెంట్ నాకు ఎక్కడి వరకు వస్తుంది? 1 మంత్కి వస్తుంది. Now I want day. Okay. ఒకసారి చూడండి, డేకి రావాలంటే కంపల్సరీగా చంద్రుడు కావాలి కదా. చంద్రుడిని కూడా తీసుకుంటే చంద్రుడు మీన మీద ట్రాన్స్ఫర్ అవుతున్నాడు, పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది అనమాట. ఓకే. సో ఈ విధంగా ఏంటంటే మన ఒక దశాంశ నుంచి ఇలా ఈవెంట్స్ని తీసుకుని మన బర్త్ టైం కరెక్టో కాదో చూసుకోవచ్చు అనమాట. సో ఈ ఈవెంట్ చూసుకుంటే కనుక ఆల్మోస్ట్ నా దశాంశ అనేది ఏంటంటే 1 or 2 మినిట్స్లోకి అయితే కరెక్ట్ అయిపోయింది అనమాట. సో ఈ విధంగా ఏంటంటే దశాంతర దశ ట్రాన్సిషన్ చూసుకోవాలి. ఇలాగేంటంటే ఎవరికైనా జన్మజాతకం బాగాలేదు.